Hello guys, welcome back to our YouTube channel. Finally after 1 year finally ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసేసుకున్నాం. Yes guys, we're going to Goa అనమాట. మా యానివర్సరీ అక్కడ జరుపుకుందాం అనేసి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయినాం. సో మెట్రోలో అయితే మెట్రో నుంచి మియాపూర్కి అయితే వెళ్తున్నాం, ఎల్బీ నగర్ టు మియాపూర్.
మెట్రోలో ఉన్నాం గాయ్స్, మియాపూర్కి పోతున్నాం. ఇన్ని ఇన్ని పైసలు పెట్టి బుక్ చేసినావు, క్యాబ్లో తీసుకోపోతే ఏమవుతుంది? ఒక్కొక్క రూపాయి 200 రూపీస్కి.
Time waste, traffic.
So విన్నారు కదా, అట్లా అందుకని మెట్రోకి అయితే ఎక్కినాం. ఇంకా ఫైనల్లీ మెట్రో కూడా వచ్చేసింది. ఇంకా అందరం హ్యాపీగా కూర్చొని అయితే స్టార్ట్ అయిపోయినాం. గైస్ లిటరల్లీ అక్కడికి రీచ్ అవ్వడం ఒక ఎత్తు అయితే, అక్కడ బస్ అయితే ఎంత లేట్ అయింది. లిటరల్లీ 7:30కి బస్ అయితే మేము చాలా లేట్గా అనమాట, ఒక 10 అట్లా ఎక్కినాం గైస్. మస్తు లేట్ అయింది అసలు.
అంటే చాలా ఇబ్బందులతో బస్సు ఎక్కినాం గైస్. జర్నీ ఎలా ఉండబోతుందో కూడా we don't know. కానీ ఇంకా ఒక 2-3 అవర్స్ అనుకో, 2-3 అవర్స్ మేము ఆల్మోస్ట్ రోడ్డు మీదనే ఉన్నాం గైస్. అంత లేట్గా వచ్చింది బస్సు.
సో నా వాయిస్ అయితే మీకు చాలా డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ సౌండ్స్కి అయితే అట్లా ఉండే అనమాట. సో అదనమాట గైస్ సిచ్యువేషన్. ఎంత అసలు నాకు అనిపించింది ఏంటి గోవాకు పోవడానికి ఇన్ని కష్టాలు అన్నట్టు. ఇంకా మనం పోతున్నామంటే నార్మల్ ఉండదు కదా, ఏదో కూడా కావాల్సిందే. ఇంకా నా లైఫ్లో అయితే గైస్ నేను ఈ ఆంధ్ర తెలంగాణ దాటి ఫస్ట్ టైం వెళ్తున్నా అంటే గోవాకే, ఏదో మా ఆయన దయ వల్ల. ఇక ఎక్కిన తర్వాత మనం అయితే ఫుల్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినాం. యాక్చువల్లీ గైస్ నేను బస్సులో కూడా వాష్రూమ్ ఉండే అనమాట, నేను ఫస్ట్ టైం చూసిన. మీకు అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ నేనైతే మర్చిపోయినా గైస్. కానీ బస్ అయితే చాలా కంఫర్ట్ ఉండే. ఇంకా కంఫర్ట్ ఉండేసరికి నేనైతే మస్తు పడుకున్నా గైస్. ఇక మధ్యలో మార్నింగ్ లేచి చూడగానే ఈ వ్యూ అయితే అసలు ఎగ్దమ్ ఉండే, మస్తు ఉంది గైస్. అసలు అట్లనే చూస్తూ కూర్చున్నా. ఇంకా Good morning guys. Finally after ఎంత 15 అవర్స్ తర్వాతకైతే గోవా అయితే రీచ్ అయిపోయినాం గైస్.
క్యాబ్ అయితే మాట్లాడుకున్నాం గైస్. ఇప్పుడైతే హోటల్ దగ్గరికి అయితే పోతున్నాం.
అరే ఒళ్ళో పెట్టుకోవా నువ్వే లేపి. అదంత బరువేం లేదు కానీ.
మాకైతే తక్కువ తీసుకున్నారు, ఎక్కువ తీసుకున్నారు తెలియదు, బట్ 600కి అయితే మాట్లాడుకున్నాం.
అంత బరువేం లేదు అది.
సో అక్కడికైతే హోటల్కి అయితే రీచ్ అయిపోయినాం మేము. గోవా మన అడ్డా అక్కడైతే మేము బుక్ చేసుకున్నాం. ఇంకా అక్కడ స్కూటీ కూడా రెంట్కి తీసుకొని ఇంకా లగేజ్ అంతా తీసుకొని పక్కనే రిసార్ట్ ఉందన్నమాట. ఇంకా ఆ రిసార్ట్లో అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. జస్ట్ 200 మీటర్స్ అట్లా ఉంటుంది అంతే. అటు నుంచి ఇంకా స్కూటీలో లగేజ్ తీసుకొని వెళ్ళిపోయినాం. సో ఇంకా రూమ్ అయితే ఇట్లుంది గాయ్స్. అది సీజన్ టైం కాబట్టి ఇంకా చాలా కాస్ట్ చెప్పినారు. యాక్చువల్గా 1600 ఉంటుందంట, మాకు 4000కి ఇచ్చినారు. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని అయితే నేనైతే రెడీ అయిపోయినాము ఇక్కడ దగ్గరలో బీచ్కి వెళ్ళడానికి అయితే.
బీచ్కి వెళ్తున్నాం గైస్. నేను డ్రైవ్ చేస్తా అంటే మా ఆయన
పోనీ.
అయితే పార్క్ చేసుకున్నాం.
ఎస్ గాయ్స్, ఫైనల్ ఎదురైతే బీచ్ చూడబోతున్నా. నేనైతే ఫస్ట్ టైం రావడం, వీళ్ళు ఆల్రెడీ వచ్చారు, బట్ నేనైతే ఫస్ట్ టైం గాయ్స్.
ఇక్కడ చాలా స్టాల్.
అసలు ఎట్లుంటుంది ఏందో కూడా తెలియదు. అక్కడ నుంచి అయితే ఇట్లా బీచ్ కనిపిస్తుండే, నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉండే అసలు.
ఏడకొచ్చిన ఫోన్ గైస్.
నువ్వు వీడియో తీసినా స్నాప్.
హానెస్ట్ రివ్యూ, అసలు అక్కడికి వెళ్ళబుద్ధి కూడా అయితలేదు గైస్. ఎంత మంది ఉన్నారు అసలు జనాలు కుప్ప కుప్ప ఉన్నారు. ఆ వేవ్స్ కూడా అసలు ఇక్కడ వరకు వస్తున్నాయో లేదో కూడా అర్థం కావట్లేదు నాకు. అంత మంది ఉన్నారు.
ఇంకా తోడంటూ దొరుకునా ఆపలేనులే, చూపలేనులే, చెప్పలేనులే, దాచలేను నేనింకా నాలో ప్రేమ. ఎవరెవరని వెతికినా కనులకి తను దొరికెనా, మరిచాని కదేనినైనా నీ వలన.
గైస్ గుంజుకొని తీసుకుపోతారు గైస్ అక్కడ లోపలికి నీళ్ళలోకి రాను అంటే. వాడే ఫ్రెండ్షిప్ కదా.
I give you one beer. I already no beer, no tension.
Where you are drinking, no, that place is mine only.
Okay.
Don't worry, boss. I'm life saver.
You are my savior.
I want the money from you.
I don't.
Life jacket అయితే జర్రా. Life.
Please అని చెప్పు.
Hydrophobia इसको.
నేను నీళ్ళు నాకు రాను రా, ప్లీజ్ రా.
प्लीज बोलता है भाई.
అన్నాడు బోట్లకు 200 పెట్టి. పాదయాత్ర వస్తాయి.
अरे भाई,
ఒకసారి ముఖం చూడు, ఫైనల్లీ చేయించారు. ఇంకా వాళ్ళైతే లైఫ్ జాకెట్స్ వేసుకోమని ఇస్తే ఇంకా అందరం కూడా లైఫ్ జాకెట్స్ అయితే వేసేసుకుంటున్నాం. ఇంకా అక్కడ ఏదో చిన్నగా ఇట్లా కామెడీ చేస్తే నవ్వుకుంటూ ఉన్నాం. గాయస్, ఆ బోట్ ఎక్కడానికంట ఒక్కరికి 200 రూపీస్ అంట. సో మేము 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 800 రూపీస్. మంచి బిజినెస్ కదా.
So it's fine.
అల్ల మేరీ జాన.
అందుకే కదా.
ఏ! అరే నేను రానురా, మీరు పోండ్రా ప్లీజ్ ప్లీజ్. సరే ఆగు ఆగు రాని. How is your feeling?
Feeling awesome. అవి కాదు, డర్గాడు వాడు.
డర్పుక్ సాలే. అవును డర్పుక్. కూర్చో కూర్చో కూర్చో. టైటానిక్ బోను రోజు రా రోజ్. అరే సీనా, అరే ఎటు పోతుంది రే ఇది?
Ready ready guys, ready, 1 2 3 start. Finally మేమైతే కూర్చున్నాం బోట్ మీద. Bablu Bablu. God is great, huh? अच्छा करो।
बुरा बना के देगा।
इंग्लिश आता आपको? इंग्लिश
आता है लेकिन थोड़ा थोड़ा।
नॉर्मली हम लोग रील्स देखते हैं, इंग्लिश बात करते रहते ना।
करते हैं थोड़ा थोड़ा।
ముఖం మంచిగా పెట్టు బబ్లు.
సో అట్లా మా ఆయన కూడా వేయించుకున్నాడు గాయస్. ఆయనకు అది ఏంటో మరి జుట్టు వెనక పెంచాలన్న ఫ్యాంటసీ అనమాట. సో ఎట్లుంటుందో అని వేయించుకున్నాడు కానీ ఆమె చాలా దరిద్రంగా చేసింది గాయస్, అస్సలు బాగా చేయలే. ఇక తర్వాత నేను కూడా చేయించుకుందామని అయితే ఉన్నాను. చూడండి ఎంత గలీజ్గా చేసింది అసలు. ఇంకా తర్వాత నాకు కూడా చేసింది కానీ అసలు ఆమె కొంచెం నన్ను అడగలేదు ఎక్కడ చేయాలి ఏంది అని. అసలు నాకు అంతేం నచ్చలేదు గైస్. బట్ ఏదో ఇంకా goaకి వచ్చినాం కాబట్టి అట్లా చేయించుకోవాలని చేయించుకున్నా.
ఆయన నా కోసం టాటూ వేయించుకుంటున్నాడు.
టెంపరరీ.
మీరు టెంపరవరీ అనుకో, పర్మనెంట్ అనుకుంటున్నారు. Temporary guys.
So ఇక్కడైతే బబులు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఏది వేయించుకోవాలి అన్నట్టు. సో ఇదంతా పెద్ద స్కామ్ గైస్, మీకు ముందు ముందు వీడియో మంచిగా చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది.
ఫెయిల్ అయింది. బబ్లు.
చాలా కాన్సన్ట్రేషన్.
సో ఫైనల్లీ అయితే టాటూ ఇట్లా వచ్చింది, బాగుంది కదా.
పెద్ద గోవా స్కామ్ అంటే ఏంటో కాదు గైస్, మేము ఇట్లా బీచ్లో నుంచి వచ్చినామో లేదా ఫోటోలు తీసుకుంటే సార్ ఈ సార్ ఏం చేసారంటే, నువ్వు కాదు ఈ సార్ అభియన్న ఏం చేసిండంటే, అక్కడ టాటూ షాప్ అని ఉంటే 20 రూపీస్ ఇంచ్ 20 రూపీస్ అంటే ఈయనేసి పోయిండు.
నేనా?
ఏమైంది ఆడకపోయిన తర్వాత స్క్వేర్ ఇంచెస్ అంట. అంటే చూపి ఫర్ సపోజ్ ఇది అనుకోండి, ఇట్లా రౌండ్ కొలిచిండు, మళ్ళీ ఇది కొలిచిండు, మొత్తం
2000 గైస్.
2000 చెప్పిండు గైస్.
ఏడికి పోయినా శని శని పుట్టుక పుట్టిండు శని నా కొడుకు.
నువ్వు నిన్ను ఎవర్రా ఒప్పుకుంటా పొమ్మంది?
20 రూపీస్ అనుకొని లిటరల్లీ వాడు 1500 అన్నాడు. వాడితో కొంచెం గొడవ.
ఫస్ట్ 1500 ఏడా?
1500, 2500.
2500 ఫిక్స్. మళ్ళీ ఏంది మన ఇద్దరిదే, వాడిని కలపకుండా.
అయితే మేము ఏం చేసినామనంటే 1500 ఇస్తాం లేకపోతే ఏమంటే వెళ్ళిపోమన్నాడు గైస్. మేము వచ్చేస్తుంటే మళ్ళా గొడవపడి మళ్ళా సర్లే ఇక మనకి ఎందుకనే ఇచ్చేసినాం. ఇక ఎంతసేపు గొడవ పడతాము అనేసి. ఎంత పని చేసింది తెలుసా అభి అన్న, 1500 గైస్. పర్మనెంట్ టాటూ వేయించుకుంటుండేనేమో.
1500కి నాకు ఈ టాటూ అను ఈ టాటూ కలిపి నాకు 1500 రా. లూసీరను ఇది కలిపి ఈ రెండు
Bablu Goa scam guys, please alert ఉండండి.
the biggest scam.
అసలు చాలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా క్లియర్గా అడగండి గైస్, ఏ విషయమైనా సరే.
మేము బలయం గైస్, మీరు బలి కాకండి
ఫస్ట్ టైం నేనైతే ఎక్స్పీరియన్స్ చేసిన.
ఇంకా దాని తర్వాతకి చేసేది ఏం లేక ఇక పైసలు ఎట్లాగో పోయినాయి అనేసి అక్కడ వాఫిల్స్ కనిపిస్తే ఆకలిస్తుండే, ఇక వాఫిల్స్ తిన్నా.
సో గాయస్ మొత్తం అయిపోయిన తర్వాత మేము ముందు రిసార్ట్కే ఒక రెస్టారెంట్ అండ్ బార్ ఉందన్నమాట. సో ఎగ్జాక్ట్లీ దాని ముందైతే ఉంది. సో మేము ఇక్కడికి వచ్చేసినాము. చాలా చిన్నగా ఉన్న చాలా క్యూట్గా ఉంది guys.
చెప్పొచ్చు.
Wow guys, my favourite momos.
ఇట్లా పెట్టు మా అన్న.
సో ఇంకా different different types of food అయితే ట్రై చేసినాం, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే గైస్. సో ఇది మా day 1 in Goa guys. Next videos కూడా రాబోతున్నాయి. So stay tune, keep supporting guys. Bye bye.